సర్వీసింగ్ తీసేశాక ప్రొసీడింగ్. ఇప్పుడు వాళ్ళు ట్విట్టర్లో పెట్టారని కాజ్ అదేనండి. So to black patch government మీద, మినిస్టర్ గారి మీద తీసుకొస్తా చేసింది ఇది. సో న్యాయంగా అయితే IT information technology ప్రకారం ఇన్వోక్ చేసి కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తే మొత్తం ఫ్రాడ్ కూడా సొసైటీలో 2-3 కోట్ల ఫ్రాడ్ జరిగింది ప్రీవియస్. ఆ ఫ్రాడ్ కూడా బయటకు వస్తాయి.
యాక్చువల్గా మినిస్టర్ గారు గతంలో జరిగిన ఫ్రాడ్ని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు కొత్తగా బురద
మీ మీద బురదల దాకా చేశారు. లేకపోతే ఫెర్టిలైజర్స్ బాగానే ఉంది, స్మూత్గా ఇచ్చారు, ఎవరు లేదు. రైతులందరూ ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, బీసీ లేదు, రైతులు అందరూ క్యూలో నుంచున్నారు. మార్నింగ్ 9 o'clock నుంచి రాత్రి 10 దాకా ఇచ్చారు. సప్లై వాస్ there, demand ప్రకారం ఉంది. కానీ ఎక్సెస్, కొంతమంది ఎక్సెస్ అంటే లైట్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ, ఎందుకంటే లాస్ట్ 5 డేస్కి స్ట్రైక్ వచ్చింది సార్, స్ట్రైక్ వచ్చింది. ప్లస్ ఈ 3 రోజులు పండగ సార్. సో రైతు కొంచెం కంగారు ఉంటుంది కదా సార్, కొంచెం స్టోర్ చేసుకుంటే 2-3 లైన్లోకి వస్తారు. దాన్ని ఏం చేశారంటే they created hype on that hype create చేసేసి మీ మీద బురదలతో, మినిస్టర్ గారి మీద బురద జల్లితే మినిస్టర్ గారి కాన్స్టిట్యూన్సీ ఇది అవుతుందని. అసలు ముందర దాంట్లో ఎంక్వైరీ చేస్తా, ఆ ట్విట్టర్లో పెట్టిన వాళ్ళు ఎంక్వైరీ చేస్తా, IT కింద సెక్షన్స్ బుక్ చేసేసి అరెస్ట్ చేస్తే తెలిసింది. ప్లస్ ఇంకోటి, దాంట్లో ఆ పెట్టిన వాళ్ళు కూడా 2 నుంచి 3 కోట్లు ఫ్రాడ్ జరిగింది. సో ఎవరు మాట్లాడతారు? రైతులు వచ్చి నాకు చెప్తున్నారు.
పెట్టిన అతనేనా?
పెట్టిన అతన్ని. ఇప్పుడు ఈ ఆతో పాటు ఇంకా ఉన్నారు XYZ.
పేరు వచ్చింది, పేరుందా?
పుచ్చకాయల శ్రీనివాసరెడ్డి అండి. ఆయన మొన్న మీకు భాస్కర్ రెడ్డి గారు అని సనుమండలో కంప్లైంట్ చెప్పారు, ఏ సార్ డబ్బులు రావాలని. ఎస్ఐ గారికి చెప్పి 20 రోజులు కేసు పెట్టిందండి ఆయన.
సార్.
మీ బాధ గురించి చెప్పుకోవండి.
అదే సార్.
బాబు బాబు ఆగండి బాబు, ఫోటోలు కాదు ఇది సమస్య.
చెప్పుకోవండి, మీ బాధ నేను చెప్పాలండి.
Sir, that is wrong is very well sir.
తెలుగులో చెప్పబ్బా, మనకెందుకు ఇంగ్లీష్ చెప్పు.
తెలుగు చెప్పరా?
ఇంగ్లీష్ మాట్లాడు. నీకు నాకు ఎందుకు?
I think
నేను పట్టుకున్నావా?
చెప్ప.
ఎవరికీ లేదండి. ఫ్రాడ్ విపరీతంగా జరిగింది. ఆ ఫ్రాడ్ని కప్పిపుచ్చుకోవడానికే కొత్త డ్రామాలన్నీ. అది
టోటల్ ఆర్గనైజేషన్,
అందరూ ఇక్కడున్న ప్రతి ఒక్కడు నష్టం జరిగింది మాకు అంటారు రైతు. కానీ ఎవ్వరు వచ్చి ఇక్కడ నిలదీసి అడగరు.
total department and plus government మీద బురద జల్లుతున్నాయి sir. Misuse and abuse of the process sir. Complaint లేదు సార్ అసలుకి.
ఎరువుల కొరత
ఆయన చిన్నపిల్లలు మాట్లాడుతాం మనిషి గారు.
అనేటంత దృష్టి దాకా వెళ్ళాల్సిన పని ఎందుకు వచ్చింది?
ఒక్క నిమిషం సార్. వీరంతా ఎన్ని మాటలు చెప్పినా ఏదనుకున్నా ఇప్పటికి ఆ పిల్లగాడు చిన్నతనం అయినా అందరికీ కూడా అన్ని రకాలుగా నేను వచ్చానండి. నేను కూడా క్యూలో నుంచున్నానండి.
లాగిపారదంగా
సక్రమంగా ఎవరికి కావాల్సినంత వాళ్ళకే ఇచ్చుకుంటూ వస్తున్నారు.
తీయండి నోటీస్.
సరే, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేది అంటున్నారు, మన మంత్రి గారు మాట్లాడుతున్నారు, తమరు మాట్లాడుతున్నారు, ఫోన్లో
నమస్తే అన్న, తీసుకున్నారా?
మాట్లాడారు.
మాట్లాడారు. అప్పుడు దీని సమస్య ఏంటి బాబు, ఎందుకని ఇటు వచ్చింది అని అడిగితే, ఎవరు కారే నాకు ముందు నాకు ముందు అనుకోవటమే తప్ప కొరత అంటే లేదు సార్, వాస్తవం.
మా గవర్నమెంట్ కూడా మాట్లాడొద్దా?
కానీ నాకు దాదాపు ఈ సొసైటీ మొట్టమొదటిసారి మేమంతా కలిపి ఎన్నో పడుబాపులు పడి దాని విధానం పద్ధతి ప్రకారంగా ఆ సెక్రటరీ గారిని తీసుకొచ్చాడు పెట్టుకొని ఇప్పుడు దాకా ఇప్పుడు ఎట్లాంటి ఇబ్బందులు రాలేదు కదా సార్.
ఇది టంగూరు మామూలు
ఒక విషయం అండి, ఆయన వల్ల ఏ పొరపాటు కూడా లేదండి. కానీ ఈవిడు వచ్చినంత ఊరియా ఎప్పుడు రాలేదండి రైతులకి. వచ్చింది వచ్చినట్టే చాలా చాలా పొజిషన్గా మనకి దేవుడి దయ వల్ల ఎప్పుడూ రాని అసమంటి నూజివీడు నియోజకవర్గంలో మన మంత్రి గారు ఉండారు అంటే మాకు చాలా సంతోషంగా ఉండి మీరు సంతోషంగా ఉన్నారు.
సో యూరియా ఇబ్బంది ఏం లేదు.
దాని గురించి కదండి, ఏ ఇబ్బంది ఎవరికీ లేదు సార్. కాబట్టి ఇప్పుడు మన బాబు గారు ఖురాన్ రెడ్డి గారు అని అన్నట్టు ఇవన్నీ ఒకదానికొకటి ఒదుగు చేసుకొని మీరు చేసినటువంటి పనిని, ఈ ఉదాహరణాన్ని దీని ఏ రకంగా కప్పిపుచ్చాలనేది ఒక ఐడియా చేసుకుని ఎవరి కాళ్ళే నేను ముందు నేను ముందు అని చెప్తున్నారు సార్.
వస్తానన్న.
అప్పుడు నుంచి నేను సొసైటీ నెంబర్గా చేసిన సొసైటీలోనే ఉండా, ఎప్పుడు ఏ కొరత లేదండి. ఇప్పుడు ఈ బాబు వచ్చినా కూడా ఏ కొరత లేదండి దేవుడి దయ వల్ల. అది ఏమనుకుంటామంటే మన మంత్రి గారు మనకి ఇక్కడ ఉండబట్టి మనకి ఏ కొరత లేకుండా తీసుకొచ్చి మన పేద ప్రజలకి, పెద్ద పెద్ద రైతులకి అందరినీ ఒకే ఏకభాగం చూసుకుంటా సరిచేస్తున్నారని మేము.
నేను చూసాం. అప్పుడు నేను మన వాళ్ళకి ఎవరికి ఫోన్ చేసి నోబుల్ రెడ్డి గారితో మాట్లాడినాను. ఇంకా మా పిఏ ఏమైనా మాట్లాడా? ఎవరు మాట్లాడారు మీతో? ఎవరు మాట్లాడారు?
అవుట్ ఆఫ్ ఏరియా వచ్చింది సార్.
కాకా మొన్న ఎవరో చెప్పినారు మాట్లాడారన్నారు. మరి నువ్వేనా మాట్లాడిన పేరు చెప్పిన తర్వాత మాట్లాడాను నీకు.
అవును సార్, దుర్గాతో మాట్లాడాను. ఆయన ఫోన్ 3 సార్లు చేస్తే నేను చేశాను. అప్పటికి తోటలో ఉన్నా, ఏం జరిగింది ఏంటని అడిగాను. ఆయన అవుట్ ఆఫ్ ఏరియా అయితే దుర్గా చేస్తే ఏంటి ప్రాబ్లం అంటే మీరు ఎమ్మటనే చెప్పానండి, చేశాను.
వచ్చు వెళ్ళాను. కంప్లైంట్ వాడు వాళ్ళకి నేను చెప్పి సింగర్ మీద కంప్లైంట్ చెప్పాలి.
అందరినీ అడ్జస్ట్మెంట్ చేసుకోమన్నారు. మా రైతులందరికీ మంచిగానే చెప్పారు. ఎక్కువ కంగారు పడమాకండి, మీరు నిదానంగా ఎప్పటికప్పుడు సప్లై చేస్తాము, డిమాండ్ బట్టి నేను చాలా కేర్ఫుల్ చేసుకుంటాను. అందరికన్నా మీరు ఒకేసారి బల్క్గా వచ్చి ఒకేసారి వచ్చి మీద పడమాకండి అని ఫస్ట్ సారి ఖరీఫ్ ఫస్ట్ సీజన్ స్టార్ట్ అవ్వగానే వచ్చి చెప్పారు సార్. మేము కొంతమంది అయితే అడ్జస్ట్ అయ్యి అలాగ ఉంటున్నాము. కొంతమంది ప్రత్యేకించి చికా చేయడం కోసం ఒకేసారి వచ్చేసి నిన్న కొంచెం న్యూసెన్స్ క్రియేట్ చేశారు. అదొకటి సార్. కొంచెం
ఇంకో చిన్న
జేడీ గారు 2-3 సార్లు వచ్చారు సార్.
కొంత తెలంగాణ కూడా ఇక్కడి నుంచి వెళ్తుందని ఉంది. అంటే మనలోనే చాలా గ్రామాలు, ఈ గ్రామం ఒకటే నేను అన్నాం.
మా కమ్యూనిటీకి ఫ్యామిలీ రిలేషన్స్ అన్ని తెలంగాణతో ఉన్నాయండి.
వెళ్తున్నాయా బయటికి?
లేదండి, తీసుకునే
పొలాలు కూడా ఉన్నాయి సార్ మాకు ఇక్కడ. అంటే కందుకూరు, పక్కన కందుకూరు ఉందండి, కందుకూరు ఉంది సార్. అంటే మేము వాస్తవం చెప్తున్నా, మీకు అబద్ధం కాదు. కందుకూరు, మర్లపాడు ఇటు పక్కంతా మా కమ్యూనిటీకి మా అన్నకి తెలుసు, బసారెడ్డి గారికి
తెలంగాణలో
ల్యాండ్స్ ఉన్నాయి సార్.
ల్యాండ్స్
ల్యాండ్స్ ఉన్నాయి సార్.
ఉన్నాయండి.
వాళ్ళు తీసుకెళ్ళలేదండి సార్.
వాళ్ళు తీసుకెళ్ళలేదండి, మేమే
మీరైనా
అక్కడ పొలాలకు వేసుకోవడానికి తీసుకెళ్తున్నారు సార్ మా రైతులు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం సప్లై చేసే ఎరువులు ఈ రాష్ట్రంలో పొలాలకే కానీ నాకు ఢిల్లీలో ఉన్నాయి లేకపోతే తెలంగాణలో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి తీసుకెళ్తే కుదరదు. ఏది అక్కడ పొలానికి వేస్తున్నారు, ఇక్కడ పొలానికి ఏదిగా? ఇక్కడ పొలానికి వేయదు, రైతుకి వేయచ్చు. ఇక్కడ నీకు ఆ పొలానికి వేస్తున్నాను
నాగాని చెప్పండి.
పోనీ ఇక్కడ రైతుకి ఎక్కడైనా పొలం ఉండొచ్చు. భారతదేశంలో ఈ మధ్య బీజేపీ వచ్చిన కాశ్మీర్లో కూడా కొనుక్కోవచ్చు అన్నారు. వాళ్ళు వేసేది అక్కడ పొలానికి వేస్తున్నారు, అక్కడ సర్వే నెంబర్కి వేస్తున్నారు, ఇక్కడ సర్వే నెంబర్కి వేయరు. అట్లాగే ఇక్కడ ప్రభుత్వం ఇస్తే తెలంగాణ రైతుకి ఇక్కడ పొలం ఉంటే ఇక్కడ ఇస్తాం.
మన ఆధార్ కార్డు
ఎవరో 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 అక్కడే ఇవ్వాలి, పొలానికి ఇవ్వాలి. అక్కడ అడగండి, అక్కడ అడగండి, మీరు అక్కడ అడగండి. మీ రాష్ట్రంలో పొలం, మీ రాష్ట్రంలో పొలం అండి, వచ్చి చూసుకోండి కావాలంటే.
అంటే ఆంధ్ర రైతు అయినా పొలం ఎక్కడిది సార్ చెప్పేది అదే.
నాకు పొలం ఉంది తెలంగాణలో. మన రైతు బంధు వేశాడు కేసీఆర్ గారు. నా ఆధార్ కార్డు ఇక్కడ, నేను ఎమ్మెల్యేని ఇక్కడ, అయినా నాకు వేసాడు. మా పొలాలకు కాదు వేసింది, తెలంగాణలో నాకున్న పొలానికే. నాకు ఆధార్ కార్డు ఇక్కడ ఉంది కాబట్టి నీకేనని చెప్పి చేయలే. అట్లాగే
పోవట్లేదండి సార్.
వెళ్తున్నాయి అనేది రిపోర్ట్ ఉందబ్బా. ఇప్పుడు ఇందాక వాదన చేశారు
ఒకటి రెండు పెద్ద మిస్
ఏందయ్యా?
కాదండి, చుట్టాలు ఉన్నారనుకోండి, ఒక్కట రెండు కట్టలు ఏదైనా ఇల్లు ఇచ్చుకుంటున్నారు. అది.
సార్ వెళ్తున్నాయి సార్. ఇప్పుడు కాదు సార్, అది 2019 నుంచి 24 దాకా పీరియడ్ చెప్తాం. అప్పుడు ఇచ్చలుగా లారీలు ట్రాక్టర్లు కూడా వెళ్ళినాయి సార్, డెఫినెట్గా వెళ్ళినాయి. మీ మిస్రిప్రజెంటేషన్ లేదు. ఈ మధ్యకాలంలో మీరు ఈ మధ్యకాలంలో కూడా వెళ్ళినాయి. 1-2 బస్తాలు అటు ఇటు వెళ్తా ఉన్నాయి, 1-2 బస్తాలే సార్. ఎందుకు అని మీరు అడగొచ్చు. మీరు చెప్పింది రూల్ ప్రకారం కరెక్ట్.
Wrong information.
కాదు, ఇంకో ఏంటంటే సార్, ఇప్పుడు ఎగ్జాంపుల్ మాకు ఏమైనా దొరకకపోతే జీలుగులు ఏమైనా కావాలంటే తెలంగాణ వెళ్ళి చుట్టాలు ఉంటే తెచ్చుకుంటున్నారు, ఇక్కడ ఏమైనా ఉంటే ఇచ్చుకున్నారు సార్. ఈ మధ్య కాలంలో ఎక్కువ ఏం జరగలేదు సార్. మొత్తం ఒక 100-200 బ్యాగులు ఇల్లు ఉంటాయి. కానీ ఈ లోడ్లు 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 ఏమున్నాయో ట్రాక్టర్లు ఒక 50 బస్తాలు, 100 బస్తాలు, 300 బస్తాలు, ఇది ప్రీవియస్ 5 ఇయర్స్లో జరిగిన మాత్రం వాస్తవం. దాని ఇప్పుడు ఇది ఏం జరగలేదు. నిన్న అయితే నిన్న ఇష్యూ అసలు ఇష్యూ అనేదే లేదు. క్యూ సిస్టంలో irrespective of caste, creed and religion ప్రకారం ఏమి లేకుండా అందరూ క్యూలో ఉన్నారు. స్మూత్గా వెళ్ళారు, స్మూత్గా తీసుకున్నారు, స్మూత్గా వెళ్ళారు. అంటే మినిస్టర్ గారి మీద
కూడా అవకాశం మనిషి నుంచి కట్ట రెండు కట్ట ఇస్తున్నారండి.
ప్లస్ ఇంకోసారి ఇంకో 4 రోజులు పండగ
కట్టిస్తున్నారు సార్.
పార్షియల్ లేక అందరికి ఈక్వల్గా ఇస్తున్నారు సార్. 4 రోజులు సెలవులు వస్తుంది, అందుకని కొంచెం మంది ఎక్కువ లైన్లో నుంచున్నారు. దాంట్లో
కొంతమంది రైతుల దగ్గర ఎక్కువ యూరియా కట్టలు కూడా ఉన్నాయి తెలుసా?
ఉన్నాయి సార్,
ఇటువంటి వివాదాలు రానంత వరకు వాటి గురించి ఆలోచించాల్సిన పని మాకు లేదు. ఎప్పుడైతే వివాదం సృష్టించడానికి ప్రయత్నం చేశారో అప్పుడు ఇటువంటివన్నీ కూడా బయటకు వస్తాయి. తెలంగాణ ఇప్పుడు మేము వచ్చి ఎప్పుడు అడగలేదు, ఇంత ముందు కూడా వచ్చాము, తెలంగాణ తీసుకెళ్తాను మేము అడగలేదు. లేదా ఇంట్లో కొంతమంది దగ్గర 20-30 కట్టలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజు కూడా ఇప్పుడు మీరు ఏమైనా వాలంటరీగా మీరు వెళ్ళి చేసినా కూడా ఉన్న ఇల్లు ఇక్కడ ఉన్నాయి.
ఉన్నాయి సార్.
మీ లెక్క 1, 2, మా లెక్కలో 10 అయి ఉండొచ్చు.
కాదండి, అవసరం ఉన్న రైతు నలుగురు నుంచోబెట్టి తీసుకున్నారండి, దాంట్లో ఏమి ఇది కాదండి.
ఒకసారి
కాకపోతే ఏంటంటే ప్రభుత్వం మీద అంటే వైసీపీ చిరాకు వచ్చేట్టు డిసైడ్ చేస్తాం. వైసీపీ బురద జల్లటానికే పని కట్టుకుని ఉంది.
అంతేనండి.
ముఖ్యంగా నూజివీడులో నా మీద ఎక్కడ అవకాశం వచ్చినా నా మీద బురద జల్లటానికి ఉన్నారు.
పాస్బుక్తోనే ఇచ్చాం సార్. అయితే ఇప్పుడు ఎక్కువ మంది కౌలు రైతులు ఉన్నారు సార్. అంటే 10 ఎకరాలు 20 ఎకరాలు కౌలు తీసుకుని మొక్కజొన్న వేస్తున్నారు సార్.
వ్యవసాయం చేయని వాళ్ళకి కూడా కొంతమందికి ఇచ్చారు.
మాకు ఇక్కడ మొత్తం పేర్లు రాసుకున్నారు సార్. లోకల్గా కాబట్టి రైతులందరూ మాకు తెలుసు కదా సార్.
10 మంది కూడా వ్యవసాయం చేయని వాళ్ళు ఉన్నారు. నూటికి 10 మంది కూడా ఉంటారు. 90 మంది చేస్తున్నారు.
10 మంది ఉంటారుగా, ఆ 10 మందికి కూడా ఇచ్చారు అనేది.
కాదండి,
వాళ్ళకి ఇచ్చారనేది కూడా
లేదు సార్, లేదు.
ఇంకా వెరిఫై చేస్తే అన్నీ వస్తాయి. మీ పేరు మర్చిపోయాను, కిట్టమ్మ గారు. ఎంక్వైరీ తీస్తే అన్నీ వస్తాయి. కాకపోతే ఏంటంటే ఇటువంటి వాటికి ఎంక్వైరీ పెట్టకూడదు మనం. ఏం మన సొమ్ము ఇస్తున్నామా? గవర్నమెంట్ ఇస్తుంది, మనం ఏరియా ఇస్తున్నాం. కాకపోతే ఇటువంటి అల్లరి వచ్చినప్పుడు ప్రతి విషయం మీద కూడా దృష్టి పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు వ్యవసాయం చేయని వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారు, వాళ్ళు అరెకరం ఉంటే 5 ఎకరాలకు సరిపోయినంత ఎరువు ఎవరికి ఇచ్చారు, ఎవరు ఎంత తీసుకున్నారు అనే ఎంక్వైరీలు వస్తాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి దాకా ఇది వెళ్ళినప్పుడు ప్రభుత్వం యొక్క ప్రిస్టేజ్ కాబట్టి అన్ని ఎంక్వైరీ చేస్తారు.
కావాలని చేస్తున్నారు సార్.
లో 269 టన్నులు ఏది వైసీపీ గవర్నమెంట్ ఇచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఒక సంవత్సరం 422 టన్నులు, ఈ సంవత్సరం ఇప్పటికి ఇంకా మార్చి దాకా ఉంది, 407 టన్నులు ఇచ్చాం. ఇంకా మీరు కంగారు పడుతున్నారంటే ఏం మాట్లాడాలి? కాదండి, అంటే పంట లేదా? ఇంత సగం తీనే అగ్రికల్చర్ ఫిగర్స్ కూడా తీయండి. ఎందుకంటే చూడండి, అగ్రికల్చర్ ఫిగర్ ఉందా మీ దగ్గర?
లేదు సార్, జేడీ గారు చెప్పారు.
ఎంత పెరిగిందో చూద్దాం.
వర్షాలు మంచి పట్టడం వల్ల
వాడుతున్నారు యూరియా.
సార్ అదే ఎక్కువ వాడుతున్నారని అంటున్నారు.
పని ఏంటంటున్నా, పోయినసారి
ఒకసారి సైలెంట్ ఉండండి.
పీరియడ్
ఇది ఖరీఫ్ లో ఇచ్చాం సార్, 23, 24 మొత్తం సార్.
ఖరీఫ్ రబీ మొత్తం 23, 24లో ఖరీఫ్కి రబీకి కలిసి 269 మెట్రిక్ టన్నులు ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలో.
రెండు సీజన్
వైఎస్ఆర్సీపీ టైంలో 269 టన్నులు ఇచ్చారు. ఇది నరసింహారావుపాలెంకి ఖరీఫ్కి రబీకి కలిపి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖరీఫ్కి రబీకి కలిపి మొట్టమొదటి సంవత్సరం 422.3 టన్నులు, అంటే దాదాపు 180 టన్నులు ఎక్స్ట్రా. 2025, 2026లో ఇప్పటి వరకు ఇంకా రబీ ఇంకా సీజన్ ఉంది, ఇంకా 50 టన్నులు 60 టన్నులు లేకపోతే 100 టన్నులు వస్తుంది. 407 టన్నులు ఇచ్చాం. ఓకే, లాస్ట్ ఇయర్ ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువ ఇవ్వబోతున్నాం. ఏందా? తర్వాత జిల్లాకి ఈ రబీకి 10,000 టన్నులు కావాలి. ఈ మండలం ఇది జిల్లాకి, జిల్లా మొత్తానికి 10,736 టన్నులు కావాలి ఏలూరు జిల్లాకి. ఇప్పుడు రబీలో జనవరి 10, 15 తారీఖు దాకా వచ్చేసింది. ఇప్పటికే స్టాకు 12,818 టన్నులు ఉంది మన జిల్లాలో, మన గోడౌన్లో. ఏది పిఎస్సిఎస్లో కానీ షాపుల్లో కానీ గవర్నమెంట్ గోడౌన్లో కానీ ఈ సీజన్ కావాల్సిన దానికంటే 2,818 టన్నులు ఎక్స్ట్రా ఉంది. ఎందుకు ఇది ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఉద్దేశం తప్పితే ఏంటి సాగు ఎంత పెరిగిందమ్మా ఏవో గారు?
71 ఎకర్స్ ఇంకా పెరిగింది సార్.
ఇది ఎప్పుడు? పోయిన సంవత్సరం కంటే 71 ఎకరాలు పెరిగింది. 71 ఎకరాలకి ఎన్ని టన్నులు కావాలా? 200 టన్నులు కావాలా?
ఎకరానికి 2 బస్తాలు.
మా ఊర్లో 23 24 సీజన్లో పంట
అదివరకు ఫెర్టిలైజర్ షాపులో కూడా వచ్చేది.
అది మొత్తం కలిపి లెక్కే.
చెప్పే ఫిగరు
ఫెర్టిలైజర్ షాపులో వచ్చేదండి అదివరకు.
ఎంత వచ్చింది అప్పుడు?
ఆడికి ఈడ కలిపి ఫెర్టిలైజర్ షాప్ లో కూడా ఎక్కువ వచ్చేది.
ఇది ఇప్పుడు వస్తుంది ఫెర్టిలైజర్ షాప్ కి. ఎవరు చెప్పింది నీకు? ఫెర్టిలైజర్ షాప్ ఎంత వస్తుంది?
70% గవర్నమెంట్ ద్వారా ఇస్తాము, 30%
వాళ్ళ ద్వారానే. అంటే 30% ఇక్కడ కలిపితే, 30% ఇక్కడ కలిస్తే ఇంకా 130 టన్నులు కలుస్తుంది. అంటే 550 టన్నులు. కాబట్టి 1320 మెట్రిక్ టన్నులు ఇచ్చారు పోయినసారి సొసైటీల ద్వారా. ఇప్పుడు 2900 3000 టన్నులు ఇచ్చాం. 3000 టన్నులు మొత్తం. అసలు మండలంలో సాగు ఎంత?
సార్, మొత్తం వరి అయితే 12,500 సార్ ఖరీఫ్. రబీలో వచ్చేసరికి మేజ్ సార్ 8,500 ఎకరం మేజ్ ఉంటుంది సార్. ఖరీఫ్లో వచ్చి మొత్తం అన్ని క్రాప్స్ కలిపి కూడా 16,000 ఎకరాలు సార్. ఎస్పెషల్లీ రబీ అయితే మనకి సార్ 12,500 ఎకరాలు సార్.
సార్, తమ నియోజకవర్గంలో హైయెస్ట్ ఎరువులు ఇచ్చిన మండలం కూడా చాలా.
పీపీసీ కూడా 100% సక్సెస్ఫుల్ గా ధాన్యం కొనుగోలు కేంద్రం కూడా సార్.
49 క్రోర్స్ పడింది సార్. 49 క్రోర్స్, 49.
ఎటువంటి డిస్ప్యూట్ లేకుండా, ఎటువంటి డిస్ప్యూట్ లేకుండా.
49.8 కోట్లు. వచ్చే ధాన్యం డబ్బులన్నీ బాగానే వచ్చాయండి.
ఈ సంవత్సరం బాగానే వచ్చిందండి.
వండర్ఫుల్ లో జరగని పని ఈ లాస్ట్ 1.5 ఇయర్ లో మాకు బాగా జరుగుతుందండి. 40 ఇయర్స్ జరగని పనులు.
మీరు వచ్చిన తర్వాత కోటి రూపాయలు సీసీ రోడ్లు ఇచ్చారు సార్. ఇంకోటి 50 లక్షలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చాం సార్.
50 లక్షలు.
50 లక్షలు సుమారు సార్.
వైసీపీ వాళ్ళ బాధ అదే సార్, వైసీపీ వాళ్ళకి బాధ అదే. తెలుగుదేశం మనం 550లో ఉన్నాం, మైనస్
పుంజుకుంటుందేమో, దీన్ని ఎలా మైనస్ చేయాలా?
కావాలని చేశారు.
మైనస్ చేయాలి సార్ పార్టీని.
శ్రీనివాస్ గారు.